Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. మీ కంటి ముందు పుట్టి పెరిగిన బిడ్డను ఆదరించండి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించండి అంటూ హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ తనదైన శైలిలో ప్రచారం నిర్వహించారు. ప్రణవ్ పుట్టి పెరిగిన గ్రామమైన సింగపూర్లో కరీంనగర్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును గెలిపించాలని ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళుతూ తాను మీ ఇంటి బిడ్డను ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ నాపై పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టేందుకు ఓటు వేసి గెలిపించాలని సింగపూర్ గ్రామ ప్రజలను కోరారు. మీ మధ్యలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ అందించే 6 గ్యారంటీ స్కీములను అందరికీ అందేలా చూస్తానని హామీ ఇస్తున్నారు. రాముడి రాజ్యం ఇందిరమ్మ రాజ్యం కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ప్రచారంలో యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిప్పారాపు సంపత్, కొల్లూరి కిరణ్, కిరణ్ రెడ్డితో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
మంచిగా నువ్వు అందరు మంచిగా కేసీఆర్ పక్క వేయాలి, చేయి గుర్తు. ప్రభుత్వం వచ్చింది. ఓకే.
కరీంనగరు కన్నా కొడుకువే రాజన్నో, కంటి పాపై కాచే వెన్నెల వెలువని నన్నో, త్యాగాల కాంగ్రెస్ జెండా గుండె రాజన్నో.
పెదనాన్న వాళ్ళు సేమ్ అరవింద్ అన్నాడు ఇక.
ఏడి? అరవింద్ అరవింద్ చేయి గుర్తు చేయాలి 13వ తారీఖు. 13వ తారీఖు చేయి గుర్తు. మంచిగా చెప్పు అందరికి. అనేది ఇక్కడే ఉందా? కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! ప్రణవన్న నాయకత్వం! ప్రణవన్న నాయకత్వం!
ఏ లేడా? సరేనా? చేతికి అశోకు చెప్పు. ఏమైతే జగను అశోకు చెప్పాలి. కారు కాదు చెయ్యి.
కారు మర్చిపోండి ఇక.
చెప్పు.
చేయాలి అందరు చెప్పు ఊర్లో. మంచిగా లాస్ట్ టైం కూడా ఎక్కడ ప్రాబ్లం తెలుసు ప్రశాంత్ అంటే
మనం అంతా ఒక్కటి మీద ఉండేస్తే మనకి ఏదైనా అడగచ్చు సార్.
కొంచెం మంచిగా అందరికి అందరు చెప్పు. ఊరు మొత్తం ఇక్కడ రావాలి. సో గట్టిగా ఎంపీ మంత్రి గారు ఉన్నారు. ఇక్కడ ఊరికి పనులు తీసుకురావాలి.
యువతకు న్యాయం జరగాలంటే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం విద్యావంతులైనటువంటి నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి
ఇక్కడనే ఉంటా. అందరు చెప్పు. చెప్తా మరి. మరి అంతే కదా, అందరు చెప్పు. ఇద్దరు గట్టిగా వేయాలి చేయి. అక్కడ ఇక్కడ ఆవిడ మోపోయిండు బీజేపీ అని చెప్పి, కార్ అని చెప్పి అందరు చెప్పాలి. ఆ? ఆ? ఎట్లున్నావు? ఆ? ఆరోగ్యం మంచిగా ఉందా? ఆ. మంచిగా ఉండు. ఈసారి గట్టిగా వేయాలి. చేయికి అందరు చెప్పు. మరి అన్నయ్య.
ఎటు పోదాం?